One welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇక మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక ఈ వీడియోలో మా మమ్మీ బర్త్డే ఎలా జరుపుకున్నాము, ఇంకా పిల్లల్ని విడిచిపెట్టడానికి మేము వెళ్ళినప్పుడు వన్ డే మా ఫ్యామిలీతో ఎలా గడిపాము అనేది మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మా ఇల్లు కట్టి కూడా వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఈసారి చిక్కీగానే తీసుకొని వెళ్తున్నాము. అందుకు ఇంకా అందరికీ బండి సరిపోదు అన్నట్టు నేను మా పాప బస్సులో వెళ్తున్నాము. ఇంకా మా వారు మా బాబు అయితే ఇంకా చికెన్ తీసుకొని బండిలో వస్తున్నారు. ఇంకా మీరన్నీ కూడా షార్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీరు చూసేసి ఉంటారు, ఇంకా చూడకుండా ఉంటే ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఇక మా చిత్తూరులో ఇంకా ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర చెరువు ఉంటుందన్నమాట. వ్యూ చూసారు కదా ఎంత అందంగా ఉందో. మా కోసం బస్సు రెడీగా ఉంది బస్ స్టాండ్లో. ఇంకా నాన్ స్టాప్ బస్ అనమాట, చిత్తూరు టు తిరుపతి. ఇంకా వెళ్ళగానే ఎక్కేసాము. పొద్దు పొద్దున్నే జర్నీ చేయడము మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం అనమాట. అలాగే పొద్దున జర్నీ చేసేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ కూడా ఎక్కువ ఉంటుంది. నేనైతే జెల్లీ కానీ చాక్లెట్స్ కానీ క్యారీ చేస్తాను. ఇకైతే మేము తిరుపతికి రీచ్ అయిపోయాము. కపిల్ తీర్థం దగ్గర, ఇక్కడ భూదేవి కాంప్లెక్స్ దగ్గర, అలిపిరి మెట్ల దగ్గర అయితే జనాలు బీభత్సంగా ఉన్నారు. తిరుమలకి వెళ్ళే వాళ్ళైతే ఇప్పుడైతే అస్సలు మీరు ప్లాన్ చేసుకోకండి. ఇంకా 2-3 డేస్ అవుతుంది. అక్కడే రోడ్ల పైన పడుకునే వాళ్ళు కూడా ఎక్కువ కనిపించారు నాకు. ఇంకా మా వారు వచ్చి ఇంటికి తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా మా చిన్నది పిల్లలు వచ్చారు అక్క వాళ్ళ ఇంటి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి. మా మమ్మీ వచ్చి రాగానే టిఫిన్ చేస్తుంది. ఇంకా నైటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి అంబలి కాంచి పెట్టేస్తుంది. ఇంకా మా వారికి నేనైతే అంబలి కలుపుతున్నారనమాట. మా చిక్కిగాడైతే దోశ తింటున్నాడు. ఇంకా మా పిల్లలకి మా వారికి ఇంకా దోశ చట్నీ అయితే పెట్టించేసాను. ఇంకా చెల్లి వచ్చేటప్పుడు మామిడికాయలు ఇంకా గోరింటాకు అవన్నీ ఇచ్చి పంపించింది. అమ్మకి ఊరగాయ పెట్టుకుంటుంది అన్నట్టు గోరింటాకు అయితే నేను అడిగాను తలకు పెట్టుకోవాలి అన్నట్టు. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో నేను ఐస్ క్రీమ్ చేశాను అనమాట, వాటర్ మెలన్ ఐస్ క్రీము. అది కూడా షార్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, తప్పకుండా ఒకసారి అయితే చూసేయండి. ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో చిక్కీని వదిలిపెట్టేసామన్నమాట. ఇక్కడ మా మరదలకి అయితే ఇంకా కుక్కలంటే భయం అనేసి ఇంకా అక్క వాళ్ళ ఇంట్లో ఉంది చిక్కీ. ఇంకా ఎలాగుందా ఏంటని చూసుకుని వెళ్దాము అలాగే అని అయితే వచ్చాము. ఇంకా వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేసిన తర్వాత కొద్దిగా వాటర్ మిలన్ అయితే మిగిలింది. దాంతో అయితే నేను మా మామ వచ్చేటప్పుడు బజార్కి వెళ్ళి స్ప్రైట్ తెచ్చాడు. ఇంకా దాంతోనే నేను వాటర్ మిలన్ స్ప్రైట్ జ్యూస్ అయితే చేశానన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఈ రెసిపీస్ అన్నీ చేసేంత వరకు మా చిక్కిగాడు మా చిన్నోడైతే అటు ఇటు కదలకుండా అక్కడే ఉన్నారు. అందుకే ఫస్ట్ మా చిన్నోడికే ఇచ్చాను టేస్ట్ చేయమని.
ఇంకా టేస్ట్ చేసి వాళ్ళైతే బాగా వచ్చిందని అయితే చెప్పారు. ఇంకా అక్కడ నేనైతే వాయిస్ వాళ్ళు చెప్పారు కానీ నాయిసీగా ఉంది, అందుకే నేను పెట్టలేదు. ఇంకా మంచిగా అమ్మ అయితే బిర్యానీ చేసింది. తినేసి మధ్యాహ్నం అందరం గోరింటాకు మిక్సీ పట్టేసుకొని ఒకరి తర్వాత ఒకరు మమ్మీకి అయితే, నాకు, అక్కకి, మా బాబుకైతే పెట్టేసింది. వాడికి కూడా వైట్ హెయిర్స్ ఉన్నాయనేసి. ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి సాయంత్రం పిల్లలు తీసుకొని అయితే పార్క్కి వెళ్తున్నాము. ఈ పార్క్ వచ్చేసి కరకంబాడి దగ్గర ఉంటుంది అనమాట. అవి కూడా నేను షార్ట్ వీడియోలు అయితే మీతో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా అందరం మంచిగా రెడీ అయిపోయాము. పిల్లలందరూ ఇంకా కార్లో వస్తున్నారు. నేను అక్క వాళ్ళైతే బండిలో వెళ్తున్నాము. కరకంబాడి రూట్లో మాకు పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం వెళ్ళడము ఈ హైవే పడిన తర్వాత. ఇక్కడైతే మనకి అమర్ రాజా హాస్పిటల్ ఉంటుంది. అది కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇంకా కట్టపుట్టాలమ్మ గుడి అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. మన రేణిగుంట సైడ్ ఉన్న వాళ్ళకి చాలా ఫేమస్. అలాగే పవర్ఫుల్ అయిన అమ్మవారు. మనం మొక్కిన మొక్కులు ఇట్టే తీరిపోతాయన్నమాట. మనం మొక్కున్న తర్వాత తీరినట్టయితే ఇక్కడ వచ్చి వండి పొట్టేలు కానీ ఇంకా కోళ్ళు కానీ నరికి అక్కడే ఇంకా వచ్చిన వాళ్ళందరికీ వడ్డిస్తారు. ఇంకా సాయంత్రము సన్సెట్ అవుతుంది. కొండల మధ్యలో ఎంత అందంగా ఉన్నారో సూర్యుడు. ఇంకా అప్పుడైతే డాడీ వాళ్ళు కన్నా ముందు మేమే వెళ్ళాము. ఇంకా డాడీ వాళ్ళు తర్వాత వచ్చారు. ఇంకా తమ్ముడు వెళ్ళినప్పుడు ఈ పార్క్కి 80 రూపీస్ ఉన్నిందనమాట టికెట్ పర్ పర్సన్. ఇంకా మేము వెళ్ళినప్పుడు అయితే పిల్లలకి 150, ఇంకా పెద్దవాళ్ళకైతే 200 ఉంది. ఇది వచ్చేసి కరకంబాడికి వెళ్ళే రూట్లో కరులాన్ ఎదురుగా ఉంటుందన్నమాట. ఇంకా A to Z park, ఇంకా ఎక్సాటిక్ పార్క్, రెస్టారెంట్ కూడా రెండు కంబైన్డ్గానే ఉంటాయి. ఇంకా అక్కడ మేము అంతా స్పెండ్ చేయలేక మనీ ఇంకా రిటర్న్ అయితే వెళ్తున్నాము. చాలా డిస్కషన్ తర్వాత పిల్లల్ని శిల్పారామానికి అయితే తీసుకొని వెళ్తున్నాము. ఈ ఫ్లైఓవర్ కట్టిన తర్వాత ఫస్ట్ టైం అన్నమాట మేము ఇక్కడ జర్నీ చేయడము. నాకైతే ఈ కొండలు చాలా బాగా నచ్చాయి. చాలా వరకు అక్కడ నిలబడి ఫోటోలు కూడా తీసుకుంటున్నారు. ఇప్పుడు అయితే మనము ఏడు కొండల దగ్గరికి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ ఎక్కితే మొక్కుంటే సరిపోతు అనిపించింది నాకైతే. ఇంకా వెళ్ళేటప్పుడు ఇంకా చిక్కిగాడికి ఎర్రనీళ్ళ టెంకాయలు తీసుకొని ఇంకా ఫ్యామిలీ అందరం శిల్పారామంకి వెళ్తున్నాము. ఇక్కడైతే నేను చెల్లిని చాలా మిస్ అయ్యాను. ఇంకా తను రాలేదు. తను వచ్చింటే కనుక మా ఫ్యామిలీ మొత్తం కంప్లీట్ అయిపోయిండేది. ఇంకా చెల్లి వాళ్ళు, అక్క వాళ్ళు మేమందరం వచ్చినప్పుడు అంతా వస్తూనే ఉంటాము శిల్పారామంకి. ఇంకా అమ్మ అయితే ఫస్ట్ రావడం మాతో. ఇంక ఇక్కడైతే మా మామ ఇంకొచ్చేసి మా వారు ఇద్దరు చూసారా, చేతులు వెనకాల కట్టుకొని ట్విన్స్ లాగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అక్కడ మేము వెళ్ళినప్పుడు చిన్న చిన్న వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇంకా మా పిల్లలు వచ్చి రాగానే ఇక్కడ ఫ్రీ ఎక్సర్సైజ్ ఉంటుంది కదా, అవన్నీ ఒక తిరుగు తిరిగేశారనమాట. ఇంకా మా డాడీ అయితే ఇక్కడ వచ్చేసి ఎక్సర్సైజ్ ఎక్కడానికి ఫస్ట్ టైం చాలా భయపడ్డారు. ఇంకా మా అక్క అయితే ఇలా పట్టుకునింది, ఎక్కండి డాడీ అనేసి. ఇంకా వన్స్ ఎక్కారో లేదో ఇంకా చూసుకోండి, ఎవడ్రా నన్ను ఆపేది అనేది ఈ ఎక్సర్సైజ్ చాలా బాగా చేశారు. ఇంకా మన తల్లిదండ్రులకి ఇవన్నీ చిన్న చిన్న హ్యాపీనెస్సే కదా, వాళ్ళ వయసులో ఇవన్నీ ఉండేది కాదు. ఏదో ఇంకా స్కూల్కి వెళ్ళామా, లేదు స్కూల్ నచ్చలేదా ఇంకా నిలిచిపోయి పనులకు వెళ్ళామా, అలానే గడిచిపోయింది వీళ్ళ జర్నీ మొత్తము. ఇప్పుడైనా ఎంజాయ్ చేస్తారని శిల్పారామంకు తొడుకొచ్చాము. మమ్మీ డాడీ అయితే ఇక్కడ ఉన్న ఎక్సర్సైజ్ మొత్తం వాళ్ళకి తోచినవన్నీ మంచిగా ఎక్సర్సైజ్ చేశారు. ఇక్కడ డాడీ అక్క అయితే వెయిట్ ఎక్సర్సైజ్ కూడా చేసేసారు. ఇంకా అందరం వెళ్ళాం కదా, బోటింగ్ వెళ్దాం అనేసి బోటింగ్ వెళ్తున్నాము. ఇంకా నేను తమ్ముడు ఇంకా వెళ్తున్నాం అనమాట ఫస్ట్. ఇంకా అక్క వాళ్ళకి ఇక్కడ బాయ్ చెప్తున్నారు. ఇంకా అక్క వాళ్ళు పిల్లల్ని తీసుకొని అయితే వేరే బోట్లో వచ్చారు. ఇంకా మమ్మీని మేము ముందే అడుగున్నాం అనమాట, రా మమ్మీ వెళ్దామంటే మా మమ్మీ ఫస్ట్ భయపడింది. ఇంకా వాళ్ళకి అవన్నీ ఫస్ట్ ఇవే కదా పాపం తెలీదు. ఇంకా మళ్ళీ మా మమ్మీని విడిచిపెట్టలేదు, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో, ఈ ఛాన్స్ దొరకదు అనేసి మమ్మీ డాడీని కూడా బోట్ అయితే ఎక్కించేసాము. ఎక్కినంతసేపు మా మమ్మీ అయితే టెన్షన్ పడుతున్నారనమాట. ఇంకా ఇక్కడ శిల్పారామంలో కొన్ని చేంజెస్ అయితే చేశారు. ఇవన్నీ బొమ్మలు మనకి జైంట్ వీల్ దగ్గర ఉండేవి, ఇప్పుడైతే ఎంట్రన్స్లోనే పెట్టేశారనమాట. ఇక్కడ అంగళ్ళు ఉండేవి, అంగళ్ళు తీసేసి బొమ్మలు అయితే సెట్ చేశారు. ఇంకా బయటకు వచ్చేసాము. పిల్లలు పానీపూరి తింటున్నారు. ఇంకా అక్క అయితే ధూపం వేయడానికి ఇంట్లో మట్టి లాగా ఉంటుంది కదా తీసుకోవాలంది. సరే అని అయితే వచ్చాము. ఇంకా అక్కడ లేదనమాట ధూపం వేసేది. ఈ హ్యాంగింగ్ తీసుకునింది అక్క ఇంట్లో హ్యాంగ్ చేయడానికి. ఇంకా అందరం సేఫ్గా ఇంటికి వచ్చేసి మంచిగా డిన్నర్ చేసి అక్క వాళ్ళ ఇంటి మీద ఎక్కేసాము. ఇంకా డాడీ వాళ్ళైతే మా పిల్లలు ఇంకా అక్కడ ఉన్నారనమాట మమ్మీ వాళ్ళ ఇంట్లో. ఇంకా చిక్కీ ఉంది కాబట్టి అక్క వాళ్ళ ఇంట్లోనే పడుకున్నాము నైట్. ఇంకా ఈ వ్యూ చూడండి, ఎర్లీ మార్నింగ్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఇది వచ్చేసి జగన్ ఇచ్చిన కాలనీ అనమాట. ఇంకా నేను వెళ్ళేసరికి మమ్మీ ఇక్కడ చెల్లి ఇచ్చిన మామిడికాయలన్నీ కోస్తుంది ఊరగాయ పెట్టడానికి. ఇంకా నేను కూడా మమ్మీకి కాస్త అయితే హెల్ప్ చేశాను. ఇంకా పసుపు ఉప్పు వేసేసి ఎండలో పెట్టేసింది, బట్టలన్నీ ఉతికేసింది అనమాట. ఇంకా ఆ రోజు మా మమ్మీ బర్త్డే. ఈ ఇల్లు కట్టి కూడా 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా పిల్లలు ఇంకా చూసుకోండి, ఇంకా అమ్మమ్మకి సర్ప్రైజ్ చేయాలని ఏదేదో ఒక వాళ్ళకి తోచినంతలో చేశారనమాట. ఇంకా తమ్ముడు వచ్చేటప్పుడు డ్యూటీ నుంచి కేక్ అయితే తీసుకొని వచ్చారు. ఆ రోజు మండే కాబట్టి ఎగ్లెస్ కేకు. ఇంకా హ్యాపీ బర్త్డే అనేసి ఇలా రాసి ఇంకా ఇటువైపు అటువైపు కమ్మీలకైతే కట్టేసి ఒక బెలూన్ అయితే సెట్ చేశారు. ఇంకా మా డాడీ ఇంకా మమ్మీ ఇద్దరు అయితే ఇంకా ఇక్కడ కేక్ అనేది కట్ చేసేసారనమాట. మమ్మీ ఫస్ట్లోనే చెప్పారు, ఇంకా కేక్ కటింగ్ అవన్నీ ఏమొద్దు, ఎవరికన్నా ఒక నలుగురికి అన్నం వండి పెట్టేద్దాము అనేసి. ఇంకా మా తమ్ముడు ఒప్పుకోలేదు, ఇంకా కేక్ తీసుకొని వచ్చాడు సాయంత్రము. ఇంకా ఇక్కడైతే కేక్ తినడానికి కూడా ఎంత మారం చేస్తుందో చిన్నపిల్లలాగా, నాకు అంత వద్దు చిన్నదిగా పెట్టండి అనేసి. మా మమ్మీతో ఇలా ఉంటుందన్నమాట.
ఇంకా అందరము మంచిగా కేక్ కట్ చేసి ఒకరికొకరు అయితే ఇక్కడ అమ్మమ్మకి వాళ్ళైతే తినిపిస్తూ ఉన్నారు. ఇంకా తమ్ముడైతే మమ్మీ పెద్దగా ముక్క వద్దనిందనేసి చాలా చిన్నగా కట్ చేసి మరీ పెడుతున్నాడు. ఇంకా మా చిక్కి, సారీ, మా చిన్నిది చూసారా? ఇంకా మా చిన్నది కూడా కేక్ కటింగ్ అనేది అయిపోయిన తర్వాత మమ్మీకి కేక్ తినిపిస్తుంది. మా చిక్కిగాడిని అటువైపు కట్టేసున్నాము, వాడినైతే వదలలేదని ఒక్కటే అల్లరి చేస్తున్నారు. ఇంతకు మా పిల్లలు ఏం గిఫ్ట్ ఇచ్చారంటే, ఇంకా హ్యాపీ బర్త్డే అమ్మమ్మ అని ఒక గ్రీటింగ్ లాగా రెడీ చేసి పర్క్ చాక్లెట్లు అక్కడ అమ్ముతూ ఉంటే తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇంకా నైట్ అందరూ సాంగ్స్ పెట్టుకొని డాన్స్ చేస్తున్నారు. అమ్మమ్మ బర్త్డే రోజు అయితే అమ్మమ్మని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మా ఇల్లు కట్టి వన్ ఇయర్ అయిపోయింది. అలాగే కొత్త ఇంట్లో అమ్మ బర్త్డే సింపుల్గా ఈసారి ఇలా అయితే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.